హలో అండి, అందరికీ నమస్కారం. bemitex ఇండియాకి అయితే మీ అందరికీ తిరిగి స్వాగతం అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నేను కాటన్ లో తీసుకొచ్చాను. కాటన్ లో సూట్ సెట్ లో తీసుకొచ్చానండి. ఇక్కడ మనం మీరు చూసుకున్నైతే మనకి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వచ్చేసి మనకి కాటన్ లో అండి. అండ్ మనకి ఇక్కడ కలర్స్ కూడా చూసుకున్నైతే మొత్తం డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా రకాల డిజైన్స్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకవేళ ఇవన్నీ కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మా దగ్గర వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి Pure Cotton లో వస్తుందండి. అండ్ దీని ప్రైస్ అయితే మనకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. అండ్ మనం ఇది లాంగ్ లో కనుక చూసుకునే చూడండి, మొత్తం ఇది వర్క్ తో ఉంటుంది. అండ్ మనం గలా దగ్గర కూడా చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం మనకు జరీ వర్క్ తో ఉంటుందండి. అండ్ మనకు బాటమ్ కూడా చూసుకున్నట్లయితే బాటమ్ మనకు డిజైన్ తోనే ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చూసుకున్నట్టు చూడండి, మనకు మొత్తం ఇంత హెవీ లుక్ లో ఉంది. అండ్ దీంట్లో మనకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. అండ్ దీంట్లో వచ్చేసి డిజైన్స్ కూడా మొత్తం మనకు డిఫరెంట్ గా ఉంటాయండి. అండ్ ఇది చూసుకున్న చూడండి, మనకు గలా దగ్గర మొత్తం స్టోన్ వర్క్ తో అండ్ అక్కడక్కడ వచ్చేసి బటన్ వర్క్ తో ఉంటుంది. అండ్ దీని బాటమ్ దుపట్టా కనుక చూసుకునే చూడండి, మనకు ఇది కూడా చాలా హెవీగానే ఉంటుంది. అండ్ దుపట్టా కనుక చూసుకునే చూడండి, మనకి ఎంత గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది మనకు ఫుల్ గా ఒకటే కలర్ వస్తుందండి. అండ్ మనకు గలా దగ్గర కూడా చూసుకునే చూడండి, సింపుల్ అండ్ సూపర్ డిజైన్ ఉంటుంది. అండ్ మనం దీని బాటమ్ కూడా చూసుకునే చూడండి, మనం మొత్తం ఏమంటారు సన్న డిజైన్ తో ఉంటుంది. అండ్ మనకు దుపట్టా కూడా చూసుకున్నట్లయితే మనకు ప్రింట్ తో ఉంటుందండి. అండ్ ఇవన్నీ కేవలం మీకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకున్న చూడండి, ఇది orange and cream colour combination లో ఉంటుంది. అండ్ దీని దుపట్టా కనుక మనం చూసుకునే చూడండి, మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ తో ఎంత హెవీగా కనిపిస్తుందో. అండ్ దీని దుపట్టా కూడా చూసుకునే చూడండి, మనకు కాటన్ లోనే ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు కాటన్ లోనే నెక్స్ట్ కాటన్ లో చూసుకునే చూడండి, ఇది మనకు వచ్చేసి కేంబ్రిక్ కాటన్ అండి. ఇది మనకు వచ్చేసి చూడండి, క్లాత్ ఎంత సాఫ్ట్ గా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ మనం గలా దగ్గర కూడా మనం చూసుకునే చూడండి, మొత్తం సీక్వెన్స్ తో థ్రెడ్ వర్క్ తో ఉంటుంది. అండ్ మనకు దీనికి పాయింట్ వచ్చేసి ఇలా సింపుల్ గా వస్తుందండి. అండ్ దుపట్టా చూసుకున్న చూడండి, మనకి ఎంత గ్రాండ్ లుక్ లో వచ్చింది, మొత్తం జకాట్ వర్క్ తో. అండ్ మనం ఇందులోనే కలర్స్ డిజైన్స్ కూడా మనకు మొత్తం ఆపోజిట్ గా ఉంటాయండి. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే సింగిల్ పీస్ అయితే ఉండదండి, ఎందుకంటే మాది వచ్చేసి Wholesale కాబట్టి మినిమం ఆర్డర్ అయితే ట్వంటీ థౌసండ్ ఉండాలి. అండ్ మనం ఈ డిజైన్ లో చూసుకున్న చూడండి, ఇది cream and combination black combination లో వచ్చింది. ఇక్కడ మనం గలా దగ్గర చూసుకునే చూడండి, ఎంత సింపుల్ గా సూపర్ గా ఉంటుందో. అండ్ మనకు దీనికి బాటమ్ వచ్చేసి అయితే ఆపోజిట్ కలర్ లో వచ్చిందండి, ఆరెంజ్ లో. అండ్ దుపట్టా కనుక మనం చూసుకునే చూడండి, ఎంత హెవీగా ఎంత సూపర్ గా ఉందో. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి రామా కలర్ లో చూడండి, మనకు ఎంత గ్రాండ్ లుక్ లో ఉందో.
అండ్ మనకు గలా దగ్గర అయితే సింపుల్ సూపర్ వర్క్ వచ్చిందండి. ఒకవేళ మీరు మా క్వాలిటీని చెక్ చేయాలి అనుకుంటే మినిమం ఒక వన్ సెట్ అయినా ఆర్డర్ ఇవ్వచ్చండి. అండ్ మనకు దుపట్టా కూడా కాటన్ లో వచ్చింది. అండ్ మనకు బాటమ్ వచ్చేసి చూడండి ఎంత సింపుల్ గా ఉందో. అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది కూడా మనకు Pure Cotton లో వస్తుందండి. అండ్ మనం అక్కడ చూసుకునే చూడండి వైట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ మనం గల్లా దగ్గర చూసుకునే చూడండి మనకు ఏమంటారు టై మోడల్ లో వచ్చిందండి ఇక్కడ మనం డిజైన్ వచ్చేసి. అండ్ మనం దీని బాటమ్ కనుక చూసుకునే చూడండి మనకు అక్కడక్కడ చుక్కలు చుక్కలు వచ్చి ఎంత బాగుందో. అండ్ మనం దీని దుపట్టా కనుక చూసుకునే చూడండి మొత్తం వైట్ వైట్ మీద వచ్చేసి మనకు మట్టి కలర్ తో వస్తుంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్నా చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం ఆపోజిట్ లైన్ లో ఉంటుందండి. అండ్ గల దగ్గర కూడా మనకు ఇలా ఫ్లవర్ వర్క్ తో ఉంటుంది. మనం బాటమ్ కనుక చూసుకున్నా చూడండి మనకి ఇలా ప్లెయిన్ లో వస్తుందండి, ఎందుకంటే మనకి అఫీషియల్ గా ఉంటుంది కలర్స్. అండ్ మనం దుపట్టా కనుక చూసుకున్న చూడండి దుపట్టా మనకు ఎంత గ్రాండ్ లుక్ లో ఉందో. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్నా చూడండి, ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్ లో అండ్ మొత్తం డిఫరెంట్ కలర్స్ అండి. ఎంత గ్రాండ్ లుక్ లో ఉంది ఇది వచ్చేసి మనకి. అండ్ గలా దగ్గర కూడా చూసుకున్న చూడండి మనకి ఎంత సింపుల్ వర్క్ ఇచ్చారో. అండ్ దీని బాటమ్ కనుక చూసుకున్నట్టు మనకు ప్లేనే వస్తుందండి బాటమ్ లో అయితే ఎక్కువ. అండ్ దీని దుపట్టా కూడా చూసుకున్న చూడండి మనకు మొత్తం డిజిటల్ వర్క్ తో వచ్చింది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్న చూడండి, ఇది మనకు వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకు మొత్తం మల్టీ కలర్ అండి. అండ్ గల దగ్గర కూడా మనకు కొంచెం సింపుల్ సూపర్ వర్క్ ఇచ్చారండి. అండ్ దీని పాయింట్ మాత్రం వచ్చేసి మీకు మంచి గ్రాండ్ లుక్ లోనే ఇచ్చారు. అండ్ దీని దుపట్టా కూడా మనం చూసుకున్నట్టు చూడండి ఎంత మల్టీ కలర్ లో ఎంత సూపర్ గా ఉందో. అండ్ మనం నెక్స్ట్ చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకు లిలన్ కాటన్ అండి. ఇవైతే మనకు చాలా మందికి తెలిసి ఉంటుందండి ఈ కాటన్ మనకి ఎంత ప్యూర్ గా ఉంటుందో. అండ్ మనం గలా దగ్గర కూడా చూసుకుంటే చూడండి ఎంత సింపుల్ గా ఉందో. మొత్తం మనకి వచ్చేసి పూసల వర్క్ తోటి అండ్ థ్రెడ్ వర్క్ తోని. అండ్ మనకు ప్యాంట్ కూడా చూసుకున్నట్టు చూడండి ఎంత సింపుల్ గా ఉందో ప్లెయిన్ కలర్ లో. అండ్ మనం దుపట్టా కూడా చూసుకున్నట్టయితే మనకి ఎంత హెవీగా ఇచ్చారని చూడండి, ఎంత సింపుల్ వర్క్ తో. అండ్ ఇందులో మనకు డిజైన్స్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటాయండి. అండ్ మనం ఈ డిజైన్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఈ డిజైన్ మధ్యలో మనకు వచ్చేసి ఇలా పూసల వర్క్ తో వచ్చింది అండ్ చెమ్కీల వర్క్ తో వచ్చింది. అండ్ మనకి ఇందులో పాయింట్ కూడా మనకు సింపుల్ గా ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం డిజిటల్ ప్రింట్ తో అక్కడక్కడ ఫ్లవర్స్ తో ఉంటాయి. అండ్ ఇందులో మీకు కలర్స్ కావాలనుకున్నా మా దగ్గర కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ మనం ఈ డిజైన్ కనుక చూసుకున్న చూడండి, మనకు మొత్తం ఇది కలర్ వచ్చేసి లైట్ కలర్ అండి. అండ్ మధ్యలో బ్లూ కలర్ తో అక్కడక్కడ బిందీలు అండ్ స్టోన్ వర్క్ తో ఉంటుంది. అండ్ మనకి ఇది బాటమ్ కూడా చూసుకున్నట్టయితే మనకు ప్లెయిన్ లో వచ్చింది. అండ్ దుపట్టా కూడా చూసుకున్నట్టు చూడండి మనకు ఎంత హెవీగా గ్రాండ్ లుక్ లో వచ్చిందో.
అండ్ మనం నెక్స్ట్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకి జామ్ కాటన్ అండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకు కలర్స్ కనుక చూసుకునే చూడండి, రెడ్, ఎల్లో, గ్రీన్ ఇలా కాంబినేషన్ వచ్చింది. అండ్ మనం గలా దగ్గర కూడా చూసుకునే చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ తో అండ్ రౌండ్ గలా వచ్చేసింది. అండ్ మనం దీని బాటమ్ కనుక చూసుకునే చూడండి, మనకు ప్లెయిన్ లో ఎంత లుక్ లో ఉందో. అండ్ దీని దుపట్టా కనుక చూసుకునే చూడండి, మనకి ఎంత సింపుల్ వర్క్ ఇచ్చారో అక్కడక్కడ స్టోన్స్ తో అండ్ లైన్లతో. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకి ముదురు ఆకుపచ్చ రంగు అంటారండి దీన్ని. ఇక్కడ కూడా మనం చూసుకునే చూడండి, ఈ డిజైన్ మొత్తం లైన్స్ తో అండ్ గల్ల కూడా ఎంత హెవీ వర్క్ తో వచ్చిందో మనకి. అండ్ మనకు దీని బాటమ్ కనుక చూసుకునే చూడండి, ఇవేమంటారు సమోసాల డిజైన్ తో ఎంత లుక్ గా ఉందో. అండ్ దీని దుపట్టా కూడా చూసుకునే చూడండి, మనకు మొత్తం థ్రెడ్ వర్క్ తో ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది కూడా వచ్చేసి మనకు కాటన్ లోనే వస్తుందండి. అండ్ కాటన్ లో మొత్తం సీక్వెన్స్ వర్క్ తో ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా మనకు కావాలంటే మనకు డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ మనం దీని దుపట్టా కనుక చూసుకునే చూడండి, మొత్తం నెట్ మీద ఉంటుంది. అండ్ మనం బాటమ్ కూడా చూసుకునే చూడండి, మనకు మొత్తం మల్టీ కలర్స్ తో మొత్తం డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ మనం దీని బాటమ్ కూడా చూసుకున్నట్టయితే బాటమ్ అయితే అన్నిట్లో ప్లేనే ఉంటుందండి ప్రెసెంట్, ఎందుకంటే ఇదే మనకు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్. అండ్ దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ కావాలనుకున్నా కూడా మొత్తం ఆపోజిట్ గా ఉంటాయండి. అండ్ మనం బార్డర్ చూసుకున్నట్టు చూడండి, ఎంత హెవీగా గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకు లైట్ ఎల్లోలో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో చూసుకున్నట్టు ఎంత గ్రాండ్ లుక్ గా ఉందో ఈ డిజైన్ మనకు వచ్చేసి. అండ్ దీని బాటమ్ అయితే వచ్చేసి మీకు ప్లేనే ఉంటుందండి. అండ్ ఇందులో దుపట్టా అయితే మనకు నెట్ మీద ఉంటుంది, మొత్తం థ్రెడ్ వర్క్ తో. అండ్ మనం నెక్స్ట్ కాటన్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఈ కాటన్ వచ్చేసి చందేరి కాటన్ అండి. ఇది మనకు చూడండి కాటన్ ఎంత సింపుల్ గా ఎంత సాఫ్ట్ గా ఉంటుందో క్లాత్. అండ్ మనం గల్లా దగ్గర కూడా చూసుకున్నట్టు చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ తో ఎంత సింపుల్ గా ఉందో. అండ్ మనం కింద కూడా చూసుకున్నట్టు చూడండి, మనకు మొత్తం సీక్వెన్స్ అండ్ సమోసా వర్క్ తో ఉంటుంది. అండ్ దీని బాటమ్ అయితే మీకు ప్లేన్ లోనే ఇచ్చేసారండి మనకి. అండ్ మనం నెక్స్ట్ దుపట్టా చూసుకున్న చూడండి, మనకి ఆర్గంజాలో వచ్చింది. అండ్ దీని బార్డర్ కూడా చూసుకున్న చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ ఇందులోనే మీకు డిజైన్స్ కావాలనుకున్నా కూడా మాకు డిఫరెంట్ గా ఉంటాయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా మనకు కలర్స్ వచ్చేసి లైట్ కలర్ చార్ట్ అండి. అండ్ మనకి డిజైన్ కనుక చూసుకున్న చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ వర్క్ తో ఎంత హెవీగా ఉందో. అండ్ ఇందులో మనకు బాటమ్ కూడా వచ్చేసి చూడండి, బాటమ్ అయితే మనకు ప్లెయిన్ లోనే ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా మనం చూసుకున్నట్టయితే దుపట్టా వచ్చేసి నెట్ మీద అండ్ థ్రెడ్ వర్క్ తో అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ తో ఎంత లుక్ గా ఉందో. అండ్ మనం నెక్స్ట్ చూసుకున్నట్టు చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి చందేరి కాటన్ లోనే ఉంటుందండి.
అండ్ మనకి ఇక్కడ వర్క్ అయితే వచ్చేసి మనకు మొత్తం జరీ వర్క్ తో ఉంటుంది. అండ్ మీకైతే విత్ లైనింగ్ తో కూడా ఉంటుందండి మా దగ్గర. ఎందుకంటే లైనింగ్ లేకుండా మేము ఏం సేల్ చేయము. అండ్ దీన్ని మనం బాటమ్ కనుక చూసుకునే చూడండి, మనకు బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది. అండ్ దీని దుపట్టా కనుక చూసుకునే చూడండి, మనకి ఎంత గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ బోర్డర్ కనుక చూసుకునే చూడండి, మనకు ఎంత హెవీగా ఎంత గ్రాండ్ లుక్ లో ఇచ్చారో. అండ్ మనం దీంట్లో నెక్స్ట్ డిజైన్ చూపెడుతున్నానండి. ఈ కలర్ కనుక మనం చూసుకునే చూడండి, ఎంత లాంగ్ లైట్ కలర్ లో ఉందో. అండ్ డిజైన్ కూడా చూసుకునే చూడండి, మనకు ఎంత హెవీగా ఎంత సింపుల్ గా ఉందో. అండ్ దీని బాటమ్ వచ్చేసి అయితే మనకు మొత్తం లైట్ అంటే లైట్ లో ఉంటుందండి. అండ్ దీని దుపట్టా కూడా చూసుకుంటే మనకు ఎంత హెవీగా ఇచ్చారో, మొత్తం జరీ అండ్ సీక్వెన్స్ తో. అండ్ దీని బోర్డర్ కూడా చూసుకునే చూడండి, మనకి ఇలా లైస్ పట్టితో ఎంత లుక్ గా ఉందో. అండ్ మనం నెక్స్ట్ వచ్చేసి అయితే చూడండి, ఇది వచ్చేసి మనకి ఆర్గంజా అండి. ఆర్గంజాలో మనకు శారీస్ అవన్నీ ఎలానో మనకు డ్రెస్ మెటీరియల్ కూడా ఉంటాయండి మా దగ్గర. అండ్ దీన్ని మనం గలా చూసుకునే చూడండి, మొత్తం జరీ వర్క్ తో ఉంటుంది. అండ్ మనం దీని డిజైన్ కూడా చూసుకునే చూడండి, లైన్స్ తో ఎంత సింపుల్ గా ఉందో. అండ్ దీని బాటమ్ వచ్చేసి అయితే మనకు ప్లేన్ ఇస్తారండి. అండ్ దీని దుపట్టా కూడా చూ దీని దుపట్టా చూస్తే మాత్రం ఎంత సింపుల్ గా కట్ వర్క్ తో ఎంత బాగుందో. అండ్ ఇందులో మీకు వచ్చేసి టూ కలర్స్ దొరుకుతాయండి. మీకు మల్టీ కలర్ లో కావాలి అనుకున్నా సరే మా దగ్గర మల్టీ కలర్ లో కూడా ఉన్నాయి. దీని గల్లా చూసుకునే చూడండి, ఎంత హెవీగా సింపుల్ గా ఉందో. అండ్ మనకి ఇక్కడ దీనికి పాయింట్ వచ్చేసి మాత్రం ప్లేన్ వస్తుంది. అండ్ దీని దుపట్టా కనుక చూసుకునే చూడండి, మనకి ఎంత గ్రాండ్ లుక్ లో ఇచ్చారో. అండ్ మనం బోర్డర్ కూడా చూసుకునే చూడండి, సమోసా వర్క్ తో ఇచ్చారు. ఒకవేళ ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ ఆరామ్స్ గా మీరు ఇవ్వచ్చండి. ఇంట్లో కూర్చొని, మీరు ఇంట్లోనే కూర్చొని మినిమం ట్వంటీ థౌసండ్ ఆర్డర్ అయినా మీరు ఆన్లైన్ చేయొచ్చండి. ఒకవేళ ఆన్లైన్ మేము చేయము, మాకు ఇక్కడ ఎవరి మీద మీకు మాకు నమ్మకం లేదు అనుకుంటే డైరెక్ట్ సూరత్ లో ఉన్న మా షాప్ కి వచ్చి మీరు ఆరామ్స్ గా పర్చేస్ చేయొచ్చండి. ఇక్కడైతే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే డైరెక్ట్ మేమే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటామండి. మా నెంబర్ స్క్రీన్ పై కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి. వచ్చే ముందు మాకు కాల్ చేయండి అండి, మేమే డైరెక్ట్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాము. నమస్కారం.